GVTV news Uppal zone Ghatkesar Ambedkar చౌరస్తా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకువెళ్లడానికి 247వ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా ముత్యాల విజయ్ కుమార్, తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ ఎమ్మార్పీఎస్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు నాతో పూలమాల వేయించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ప్రతి వారం వారం అంబేద్కర్కు పూలమాలలతో ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాల, ప్రతి రాష్ట్రం, ప్రతి వాడల ఇదే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మేకలదాస్ అంబేద్కర్ సంఘం కె నరసింహరావు, గంగపుత్ర సంఘం అధ్యక్షులు ఇరిటం శ్రీనివాస్, K Satyam, G Anjaiah, Krishnamraju, J Akhil, G Praveen, E Vishnuvardhan, D Bharat, Lalit, Yakesh తదితరులు పాల్గొన్నారు.
చేసి ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోవడానికి మేము చేస్తున్నాము. గత 246 యొక్క వారాలుగా ప్రతి ఒక్క అతిథి, ప్రతి ఒక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక రాజకీయ నాయకులు కావచ్చు, అతిథులు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, వాళ్ళని పిలుచుకొని మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈరోజు దానికోసము మనం ఎంతో కృషి చేసినటువంటి ముత్యాల్ విజయ కుమార్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు గారిని పిలుచుకొని సన్మానించుకోవడం జరుగుతుంది. వారు మేము పిలవగానే వచ్చినందుకు మాకు చాలా సంతోషం అండి, చాలా హ్యాపీ. అయితే అన్నగా మహిళా టీచర్ దినోత్సవం జరిగింది. ఆ మహిళా టీచర్ దినోత్సవంలో మరి ఎవరామె? సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే అటువంటి ఆమె యొక్క, ఆయన యొక్క భార్య. ఆయన అప్పుడు బాల్య వివాహాలు ఉన్నందువలన 13 ఏళ్ళకే అతనికి వివాహం జరుగుతుందన్నమాట. ఆ 13 ఏళ్ళకే పెళ్లి జరిగినటువంటి ఆ బాల్యాన్ని మన చదువులేని టైములలో ఆ భార్యకు చదువు నేర్పుకొని, చదువు నేర్పడమే కాకుండా ఆమె యొక్క ఇంకా మళ్ళా యువతలి మహిళలకు కూడా చదువు నేర్పే అటువంటి ఎత్తుగా ఎదిగిందని అంటే ఎంతో ప్రయాసలకు ఈ విద్య వల్లనే అజ్ఞానం పోతుంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు చెప్పిన విధంగా మేము భారతదేశాన్ని సత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి బహుళందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకున్నాయి. ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురు పూలే ఆలోచనలతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు ముత్యాల విజయ్ కుమార్ గారు, ఎంఆర్పిఎస్ జనరల్ సెక్రటరీ గారు మనకు రావడం చాలా గర్వకారణం. మరి అతనికి జై భీమ్ తెలుపుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలుపుతూ, ఈనాడు మన వారవారం ప్రోగ్రాంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే మహనీయుల గురించి, మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గురించి, సావిత్రిబాయి పూలే జయంతి గురించి మరి ఈనాడు మనం చర్చించుకోవడం జరుగుతుంది. సావిత్రిబాయి పూలే మరి ఒక మహిళా ఉపాధ్యాయులుగా అప్పటి కాలంలో
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ముత్యాల విజయ్ కుమార్ అన్న గారికి ఎంఆర్పిఎస్ జనరల్ సెక్రటరీ స్టేట్ తెలంగాణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఘట్కేసర్ అంబేద్కర్ యువజన సంఘం మరియు ప్రబుద్ధ భారత యువజన సంఘం తరఫున. అయితే ముఖ్యంగా నిన్న జరిగిన టీచర్స్ డే కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ప్రతి వ్యక్తిలో కూడా గురువు అనే వ్యక్తి చాలా కీలకమైన వ్యక్తి. మనకు తల్లిదండ్రులు ఎంత ఇంపార్టెంటో అంతకంటే కూడా గురువు అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులు కనడం వరకే వాళ్ళ బాధ్యతగా భావిస్తారు. తర్వాత వాళ్ళని తీర్చిదిద్దడంలో గురువు అనే వ్యక్తిది, గురువు అనే ఒక మహోన్నతమైన వ్యక్తిది చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ఈరోజు ఎవరైనా కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, ఒక రాజకీయ నాయకులే కావచ్చు, సోషల్ వర్కర్సే కావచ్చు, ఏ రకమైన వ్యక్తిని ఏ రకంగా తీర్చిదిద్దాలనే బాధ్యత ఈరోజు మన గురువుల మీద ఉందని. సో ఆ రోజు మనకు సావిత్రిబాయి ఫులే గారు మొట్టమొదటి టీచర్, మన భారతదేశంలో మొట్టమొదటి టీచరు. ఆమె ఇప్పుడు దాసన చెప్పినట్టుగా ఆమె ఎన్నో కష్టాలు అనుభవించి, అంటే మనిషికి విద్యతోనే మనకి ఒక పరిపక్వత, ఒక వాల్యూ అనేది వస్తుందనేది వాళ్ళు ఆనాడే గ్రహించి, అంటే ఆమె మామూలు వ్యక్తి కాదు, ఆమె ఒక కారణ జన్మురాలు ఆమె. సో అందుకే ఆమెకు విద్యకు అంత విలువ ఇచ్చి, ఆమెకు అంత కష్టాలు పడ్డా కూడా విద్యకు అంత ప్రోత్సహించినందుకు మన బాబాసాహెబ్ గారు కూడా వాళ్ళని గురువుగా స్వీకరించి ఇప్పటికీ మనం వాళ్ళని మనం గుర్తు చేసుకుంటున్నాం అది. సో ఈ అవకాశాన్ని విజయకుమార్ అన్న గారికి ఈ ఆహ్వానాన్ని ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ తల్లిదండ్రుల నుంచి పుట్టినప్పటికీ జ్ఞానం రావాలంటే సమాజమే గురువే. అటువంటి గురువు విద్య నేర్చుకున్నటువంటి ప్రపంచాన్ని తలకిందులు చేయాలన్నా, దాన్ని ఒక ఔన్నత్య దశకు తీసుకెళ్లాలన్నా గురువు లేనటువంటి విద్య గుడ్డి విద్య అని చక్కగా చెప్పారు అన్నారు. అన్నగారికి thanks అనే. ఇప్పుడు ఎంతో దూరం నుంచి వెళ్ళి మన కోసం పిలవగానే వచ్చేసినటువంటి ముఖ్య అతిథి ముత్యాల విజయ్ కుమార్ రాజ్యాంగ కర్తలపై అమూల్యమైనటువంటి విషయాలు తెలియవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై భీమ్. అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలు, తమ్ముళ్ళు, అందరికీ సోదరులు.
ఇంత మంచి ఒక ఘట్కేసర్లో ఈ యొక్క అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నాతో ఒక పూలమాల వేయించి నాకు ఇంత మర్యాద చేసినందుకు పేరు పేరున ఫస్ట్ అందరికీ నేను నమస్కరిస్తున్నాను. వాళ్ళ పాదాభిషేకం, వాళ్ళ పాదాలకు వందనాలు చేస్తున్నాను. ప్రతి వారం వారము మన అంబేద్కర్ గారికి పూలదండలతో సత్కారాలు చేస్తున్నందుకు ప్రతి ఏరియాల, ప్రతి ఊర్ల, ప్రతి స్టేట్ల, ప్రతి జాగల ఇదే విధంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన మేడిపల్లిలో బాబాసాహెబ్ అంబేద్కర్ది చూపుడు వేళ్ళు ఇరగొట్టడం జరిగింది. అది తెలిసిన తక్షణమే నాకు రవణ గారు, గద్దల రవణ గారు చెప్తే దాన్ని ఇమీడియట్గానే తక్షణమే ఇమీడియట్గా అక్కడ ఆ స్థానానికి వెళ్ళి అక్కడ పోలీస్ వర్గాలని, మన అన్నలు, మిత్రులు, సోదరులు అందరినీ పిలిపించి గిట నా లెటర్ ప్యాడ్ మీద ఒక కంప్లైంట్ రాపిచ్చి పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇవాళ ఆ ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం పెట్టడం కూడా జరిగింది. రవి గారు ప్రతి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ప్రతి వారం వారంగా పూలదండలతో సత్కారాలు చేయాలి. మన బాబాసాహెబ్ గారి గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి. మన టీచర్స్ డే అనే ఈ యొక్క ప్రోగ్రాం మనం ఇవాళ చేసుకుంటున్నాము. బడి అనేది ఒక గుడితో సమానం. బడి అనేది ఒక గుడితో సమానం. అన్నదాత సుఖీభవ అన్నప్పుడు బడి పంచితే ఎంత పంచితే అంత పెరుగుతుందని స్కూల్లో టీచర్స్ కానీ తల్లిదండ్రులు కానీ చెప్పేటోళ్ళు. ఇవాళ అట్లాంటిది మనం చాలా అదృష్టవంతులం. చదువుకొని ఇవాళ ఎంతోమందికి చదువు బాటలో నడుపుతున్నాం మనం. అట్లాంటి మహానుభావుల గురించి ఇవాళ మాట్లాడుకుంటున్నాం, వాళ్ళ గురించి మనం ఎన్నో చర్చించుకుంటున్నాం. అట్లాంటి వాళ్ళ కోసం మనం ఎప్పటికీ అలా ఒక ఆదేశాల మీద వాళ్ళ ఆశయాలతోటి మనం ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
ఎంఆర్పిఎస్ స్టేట్ జనరల్ సెక్రటరీగా నిన్న మేడి పాపయ్య గారు రాష్ట్ర అధ్యక్షుడు నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలానే మన గద్దల రవి గారిని గిట ఎంఆర్పిఎస్ నుంచి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క మేడి పాపయ్య గారు రాష్ట్ర అధ్యక్ష నాయకులు మాకు ఇట్లాంటి ఒక అవకాశం ఇచ్చినందుకు మనందరి సమస్యల కోసం, మన బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగం కోసం మన ఒక బతుకులని ఉన్నవాడు ఉన్నవాడుగానే ఎదుగుతుండు, లేనివాడు లేనివాడుగానే ఉండిపోతున్నందుకు 21 తారీఖు రోజు మన ఉప్పల్ బగాయతులో శిల్పారామం దగ్గర భారీ సభతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ర్యాలీ తీయాలన్న 4 గంటల టైంలో మనకి మీటింగ్ ఉందన్న, 21 తారీఖు జనవరి 4 గంటలకి మనందరూ కూడా కలిసి కట్టుకొని ఈ యొక్క గొంతుని అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ మనం వినిపించాలని కోరుకుంటున్నాం. మనం అందరం కలిసి కట్టుకొని ఇది ఒక్క దానిలో మనం కష్టపడి మన హక్కుల కోసం మన పోరాటాలు మనం చేసుకోవాలి. ఇవాళ విద్యకి పోతే డబ్బులు, హాస్పిటల్కి పోతే డబ్బులు, మనకేమైనా ఆపద వచ్చిందంటే వాడు మనకు ఆదుకోడు. అట్లాంటిది మేడి పాపయ్య గారు రాష్ట్రం అధ్యక్షుడు ఇంత మన అందరికీ అండదండగా ఉండి మనల్ని ఇవాళ కూడా ఎంఆర్పిఎస్ ఉన్న నాయకులని ముందుకు నడిపించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అట్లాంటి వాళ్ళు ఈ సమాజంలో ఉండాలి, మన హక్కుల కోసం మన కోసం పోరాడతారని, అట్లాంటి వాళ్ళు ఎప్పటికీ ఎల్లప్పుడూ చిరకాలంగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ 21 తారీఖుకి మాత్రం 10,000 మందితో భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాం. ఉప్పల్ మన బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర నుంచి ర్యాలీ తీయడం జరుగుతున్నది. ఆ రోజు 4 గంటలకి పెద్దలు, చిన్నలు, తమ్ముళ్ళు, అన్నలు అందరు కలిసి కట్టగట్టుకొని మనం మన సమస్యలని తెలుసుకోవాలని ఆ ఒక ర్యాలీ గురించి ముందుకు తీయగలుగుతున్నాం. ఆ రోజు ఖచ్చితంగా అందరు రావాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మీరందరూ ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని సంఘటితంగా ఐక్యతగా విజయవంతం చేయాలని చెప్పేసి ఎంతో సమయపాలన కూడా అధిగమించేసి ఇక్కడికి వచ్చేసి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఔన్నత్యాన్ని ప్రజలకు తెలియజేయాలనుకున్నటువంటి దీనికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ పూలమాల కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you all of you. జై భీమ్.